కల్కి మూవీ అందరి అంచనాల్ని అందుకుంది. సూపర్ డూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. అయితే అంతా బానే ఉంది, కానీ ఇప్పుడు కల్కి మూవీలో ఒకే ఒక్క పాత్రపై సస్పెన్స్ నెలకొంది. అదే కృష్ణుడి పాత్ర. ఇందులో కన్నయ్యగా కనిపించింది ఎవరా అని నెట్టింట సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. తెలుసుకోవటానికి తెగ ట్రై చేస్తున్నారు. అయితే తాజాగా ఈ క్యారెక్టర్ చేసిందెవరో బయటకొచ్చింది. అందర్నీ షాక్ అయ్యేలా చేస్తోంది. కల్కి సినిమాలో కృష్ణుడిగా కనిపించింది తానేనంటూ కోలీవుడ్ యంగ్ హీరో కృష్ణకుమార్ తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ చేశారు. ఇంత గొప్ప క్యారెక్టర్ తనకు రావటం చాలా సంతోషాన్నిచ్చిందని తన పాత్రకు సెలబ్రిటీస్ ఇచ్చిన ప్రశంసలను పోస్ట్ చేస్తూ కృష్ణుడి పాత్రపై క్లారిటీ ఇచ్చేశారు. అయితే ముందుగా ఈ సినిమాలో నాని కృష్ణుడి రోల్ ప్లే చేస్తారనే టాక్ బయటకొచ్చింది. ఇక సినిమా రిలీజ్కి రెండు రోజుల ముందు నాని కాదు, ఆ క్యారెక్టర్ రాణా చేశారనే న్యూస్ వైరల్ అయింది. అయితే ఈ ఇద్దరూ కాకుండా ఇప్పుడు తమిళ యంగ్ హీరో కృష్ణకుమార్ ఈ రోల్ చేశారని తెలియటం అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది. దాంతోపాటే ఈ హీరోకు పాన్ ఇండియా లెవెల్లో పాపులారిటీని తెచ్చిపెడుతోంది.